లేఖనాన్ని బట్టే మనం ఆలోచించాలి తప్ప లేఖనం లేకుండా మనం ఏది మాట్లాడకూడదు. ఎందుకంటే ఆయన చనిపోయిన తర్వాత ఆయన శరీరాన్ని సమాధిలో పెట్టడం మనకు తెలుసు. వెంటనే ఆయన పరదైస్కి వెళ్ళినట్టుగా లేఖనం ఉంది. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం నలభై మూడో వచనం. అంటే ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు కూడా చనిపోయిన తర్వాత పాతాళంలో ఉన్న పరదైసుకు దొంగని తీసుకొని వెళ్ళాడు. అంటే ఆయన దేహము ఎక్కడుందా అంటే భూమి మీదనే ఉంది. భూమి మీద మూడు రోజులు సమాధి చేయబడి ఉంది. ఆయన మాత్రం ఆత్మ మాత్రం పరదైసులోనికి వెళ్ళింది. ఎందుకంటే చెప్తాడు ఖచ్చితంగా యేసుక్రీస్తు వారు ఎప్పుడు అబద్ధం చెప్పడండి. అందుకని ఆ దొంగ అడుగుతాడు, ఆ బోధకుడా, నీ రాజ్యంతో నువ్వు వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకోయ్యా అని చెప్పి ఆ దొంగ అడిగినప్పుడు ఆ దొంగతో చెప్పిన మాట, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉంది. అంటే వీళ్ళిద్దరు కలిసి పరదైసుకి వెళ్ళారండి. కాబట్టి ప్రేమ దేవుని వల్ల భూమి మీద పుట్టిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మరణించి మొట్టమొదట పాతాళంలోకి వెళ్ళాలి.